అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రెస్ వారి దగ్గర ఓ ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు. ఏమని, అయ్యన్న పాత్రుడు గారు నూకాల తల్లి గుడి డబ్బులు నేను తినేశాను అని అంటున్నారు, నాకు ఏ సంబంధం లేదు, సీఎంఆర్ రావణ్ గారు నేను పది లక్షలు అడగడం నిజమే, ఆయన ఇవ్వడం కూడా నిజమే, కానీ ఆ గుడి చైర్మన్ను ఆ సీఎంఆర్ మేనేజర్ గారు ఆ ట్రాన్సాక్షన్ ఆల్ చేసుకున్నారు తప్ప నాకేమీ సంబంధం లేదు, ఆ అడగడం మాత్రం నేనే అడిగానని చెప్తున్నాడు. సిగ్గు లేకుండా. నర్సీపట్నం ప్రజలు అమాయకులు అనుకుంటున్నావు ఎట్రా? అమాయకులు అనుకుంటున్నావా నువ్వు? అడిగినోడు నువ్వు, నిన్ను చూసి ఇచ్చాడా లేకపోతే మీ చైర్మన్ చూసి ఇచ్చారా ఆయన సీఎంఆర్ రావణ్ గారు? పది లక్షల రూపాయలు నువ్వు అడిగితేనే ఇచ్చారు. పుస్తకట్టినోడే చూసుకోవాలరా, కష్టం సుఖం మంచి చెడ్డనా, అంతేగాని తగు వచ్చిందని చెప్పేసి ఆ పెళ్లి చేసిన పూజారిని అడగండి, పందిళ్ళు వేసిన పని వాళ్ళని అడగండి, ఇలా సొల్లు కబుర్లు మానే. ఈ కార్టూన్ కబుర్లు అంటారు. నువ్వు ప్రెస్ మీట్ పెడితే నువ్వు కార్టూన్ కూడా చూసినట్టు అనిపించింది నాకు ఈరోజు. నువ్వు పొద్దున్న ప్రెస్ మీట్ పెడుతుంటేనే సిగ్గుమాల మాటలు మాట్లాడుతూ సిగ్గు లేకుండానా? ఏమని చెప్పారా నువ్వు? అయ్యన్న పాత్రుడు గారు ఏమో గుడి కట్టారని అంటున్నారు అలాగని చెప్పేసి అంటున్నావు. గుడి ఆయన కట్టారని కాదు దాని అర్థం, గుడి ఆయన కట్టారని కాదు దాని అర్థం. అయ్యన్న పాత్రుడు గారు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇండోమెంట్కి ఒక లెటర్ రాశానని చెప్పారు ఇంతకుముందు కూడా. కమిషనర్ గారికి, ఇండోమెంట్ కమిషనర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జూన్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక లెటర్ రాశారు. ఏమని, గుడి నిర్మాణానికి మాకు యాభై లక్షల రూపాయలు కావాలి అని చెప్పేసి అడిగారు. అడిగితే ఇండోమెంట్ వాళ్ళు ఏం చెప్పారు, పది లక్షల రూపాయలు మీరు కడితే మేము ఆ పదితో కలిపి ఇంకో నలభై కలిపి యాభై లక్షల రూపాయలు పంపిస్తా ఇస్తామని చెప్పారు. చెప్తే అయ్యన్న పాత్రుడు గారు, లచ్చాపాత్రుడు గారు కూతుర్లు అందరూ కలిపి మా కులదేవత మా ఇంటి ఇలవేలుపు నూకతల్లి అని చెప్పి లచ్చాపాత్రుడు గారు కూతుర్లు అయ్యన్న పాత్రుడు గారు పిన్నులు ఆలు కలిపి పది లక్షల రూపాయలు ఇండోమెంట్కి వేశారు. పది లక్షల రూపాయలు ఇదిగో రికార్డెడ్గా ఇండోమెంట్ వాళ్ళు ఇదిగో ఇండోమెంట్కి పది లక్షల రూపాయలు ఇచ్చింది. ఇదిగో పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఇండోమెంట్ వాళ్ళకి ఇస్తే ఇండోమెంట్ వాళ్ళు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మొత్తం యాభై లక్షల రూపాయలు ఇచ్చారు గుడికి. ఆ యాభై లక్షల రూపాయలు గుడికి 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 ఇచ్చిన యాభై యాభై లక్షల రూపాయలు కూడా గ్రాంట్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో వచ్చింది. అప్పుడు ఎవరున్నారో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి యాభై లక్షల రూపాయలు కూడా ఆయన కట్టిన పది లక్షల రూపాయలు ప్లస్ నలభై కలిపి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి. శాంక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ వచ్చింది, గవర్నమెంట్ పోయింది. గవర్నమెంట్ పోయిన తర్వాత నువ్వు కట్టింది ఏంటి? మళ్ళీ ఏమైనా రూపాయి తెచ్చావు నువ్వు? ఆయన తెచ్చిన యాభై లక్షల రూపాయలతో గుడి ఎంతవరకు అయ్యిందో అంతే అయ్యింది తప్ప మళ్ళీ రూపాయి తేలేదు వైఎస్ఆర్ నాయకులు కానీ పెట్ల గణేష్ కానీ అని అన్నారు అయ్యన్న పాత్రుడు గారు.
అంతేగా జరిగింది, అదేగా జరిగింది, అదే వాస్తవం, జనాలందరికీ తెలుసు ఆ విషయం. దాన్ని నువ్వు తిప్పి తిప్పి గుడిని ఏం కట్టాను, నువ్వు కట్టే డబ్బులు తెచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పది లక్షలు కట్టింది అయ్యన్న పాత్రుడు గారు. నీకు నర్సీపట్నం ప్రజల మీద ఎటువంటి ఎటువంటి అభిమానం కానీ గుళ్ళంటే భయం కానీ నీకు లేదురా, ఎప్పటి నుంచో లేదు. మడితల్లి గుడి అమ్మవారు పండగ ఆపు చేద్దాం చూసావు, అవలేదు. మైలుతో ఇంట్లో గుళ్ళో పంపించావు వైఎస్ఆర్ మీ నాయకుల్ని, అమ్మవారు నగలు తినేశారు, నగలు తినేసి ఇండోమెంట్ ఇవ్వమని దోస్తావు. ఈ రోజేమో నాకు సంబంధం లేదు, ఆ గుడి చైర్మన్కే సంబంధం, నాకు సంబంధం లేదని చెప్తున్నావు. సిగ్గుమాల మాటలు మాట్లాడుతున్నావు, బుద్ధి తక్కువ మాటలను. ఏదో పెద్దలు చెప్పారు అందుకనే తప్పు చేసినా సరైన మగోడితో నేను బలవంతుడితో ధైర్యవంతుడితో తప్పు చేయాలట, నీలాంటి తప్పు చేశాడు ఆ చైర్మన్. చైర్మన్ తప్పు చేస్తే ఈరోజు చైర్మన్కే సంబంధం కానీ నాకు సంబంధం లేదంటున్నావు. అది వెంటనే చేయగాలింది ఎత్తేసావు చెయ్య. నువ్వు బుద్ధి తక్కువ మాటలు మాట్లాడడం, తప్పుడు పేలాపలు పేలడం పొరపాటు. నర్సీపట్నం ప్రజలు తప్పుదో పట్టిద్దాం చూడకు. ఈరోజు ఆ రోజు గ్రాంట్ కూడా సిజిఎఫ్ నుంచి సిజిఎఫ్ నుంచి రిలీజ్ అయింది అమౌంట్, ఆ డబ్బులు యాభై లక్షల రూపాయలను. అవి చాలలేదని పది లక్షల రూపాయలు నువ్వేం చెప్తున్నావు, లక్ష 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 తెచ్చుకున్నావు అని చెప్పేసి నువ్వు మళ్ళీ తిరగేసి వంకర మాటలు ఏం చెప్తున్నావు? జనాలు తప్పుదోవ పట్టించడానికి మున్సిపాలిటీకి శ్మశానం బాగు చేయడానికి సీఎంఆర్ రమణ గారు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు, ఇరవై లక్షలు ఇరవై పాతిక లక్షలు ఇచ్చారు. ఆ డబ్బులు కానీ మున్సిపాలిటీలో వేసి కానీ తీసి కానీ ఖర్చు పెట్టారా? ఆయన విరాళంగా ఇచ్చింది అలాగే ఇస్తారు, అంతేగాని మున్సిపాలిటీలో వేయరని చెప్తున్నావు. తప్పుడు మాటలు. రే, నీకు ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రజలకు అర్థమయ్యేలా నీకు ఒక విషయం చెప్పాలరా. సీఎంఆర్ రమణ గారు శ్మశానం బాగు చేయించిన డబ్బులు మేము ఓన్లీ ఎస్టిమేషన్ ఒకటే వేసి ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. ఇదిగోండి ఈ శ్మశానానికి ఇరవై ఆరు లక్షలు అవుతుంది, లేకపోతే ఇరవై ఐదు లక్షలు అవుతుంది అని మున్సిపాలిటీ నుంచి ఎస్టిమేషన్ వేసి ఆ ఎస్టిమేషన్ కాపీ ఇచ్చాం ఆయనకి. ఆయన దగ్గర డబ్బులు మేము తేలేదు, మీలా లచ్చ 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 వెళ్ళి తెచ్చి దెబ్బలేదు, మేము డబ్బులు ముట్టుకోలేదు. వాళ్ళ పనోళ్ళు పెట్టుకొని వాళ్ళే కాంట్రాక్ట్కి ఇచ్చుకొని ఆయనే చేయించుకున్నాడు. అది తెలుసుకో ముందు, ముందు అది తెలుసుకోరా జనాలకు అప్పుడు చెప్తే కానీ. ఇలా తప్పుడు పేలాపలు జనాలు చెప్పులతో కొడతారు నిన్ను. నిన్ను ఇప్పటికే కూర్చోబెట్టారు, ఇంకో నాలుగు రోజులు పోతే ఇంక ఇలాంటి యాసాలన్నీ కానీ జనాలు తెలిసా అంటే బాబరాజ్ కొత్తపల్లి వెళ్ళి వరకు కూడా తొంతారు. ఎర్రా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడి మళ్ళీ వంకర మాటలు మాట్లాడటం, డబ్బులు తినేశారు. లేకపోతే నువ్వు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చావు ఏమని, ఆయన డబ్బులు అడిగేటప్పటికే మేము గుడి కట్టేశాము, గుడి యాభై లక్షల రూపాయలు కట్టి ఖర్చు పెట్టి గుడి కట్టేశాము, పూర్తి అయిపోయింది అని చెప్పు ఇప్పుడు ప్రెస్ మీట్లో. అది ఒకసారి చూడు, చూడరా అది ఒకసారి. మరి పూర్తి అయిపోతే పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు మీరు? ఏం కట్టారా? పది లక్షల రూపాయలు తెచ్చి ఏడు కట్టారు చూపించు. నువ్వే చెప్తున్నావు పూర్తి అయిపోయిందని, మరి పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు?
మళ్ళీ తల్లి అమ్మవారి నగలు తినేశారు, ఎట్రా ఈవో మేము దోసేశారు. ఇలా తప్పుడు పనులు, తప్పుడు పాలాపనలు చేయడను, తప్పుడు పేలాపనలు బేడను. మన హాస్పిటల్ దగ్గర ఏట్రా తిడుతున్నావు నువ్వు? గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పనికిమాల మాటలు అయితే తిడుతున్నావు నువ్వు. ఇలాంటి ఎదవ పనులు చేస్తే కేసులు పెట్టరా? గవర్నమెంట్ ఊరుకుంటుందా? చూస్తున్నా డబ్బులు అయితే తినేసి ఊరుకుంటారా? ఉద్యోగులు ఇప్పిస్తాను డబ్బులు తినేసి, అమ్మవారి గుళ్ళో దేవస్థానాల్లో డబ్బులు తినేసి నగల మూతెప్పితే పోలీసులు ఊరుకుంటారా? ప్రభుత్వాలు ఊరుకుంటాయా? నీలాంటి పనికిమాల నీ జోకర్లో లాంటి వాళ్ళు, గోకర్ లాంటి వాళ్ళు, లేకపోతే కార్టూన్ వాళ్ళు తిడితే నేనే భయపడరా? గుర్తు తెచ్చుకో ముందు, అది గుర్తొక్కు పేల మన పేలకు. జనం గమనిస్తున్నారు అన్నీ కూడా, అన్ని గమనిస్తున్నారు. నర్సీపట్నం ప్రజలకు కూడా దయ్యుంచి శిరసు వంచి పాదావందనం చేసి అడుగుతున్నాను, ఇలాంటి వాళ్ళని మాత్రం వీధుల్లోకి వచ్చి ఓట్లు అడిగితే జోళ్ళు తీసుకొట్టండి. ఇలాంటి ఎక్కడి నుంచో రావడం, ఇలాంటి పనులు చేయడం. అమ్మవారు డబ్బు తినేస్తారండి మీరు? వీళ్ళు అమ్మవారు డబ్బులు తినేస్తారా? అమ్మవారు నగలు తినేస్తారా? పనికి మాల మాటలను పనికి మాల పేలాపని పేలడం తప్పులు చేసేసి.